ముందు సినిమా గురించి మాట్లాడాలా ముందు నరేష్ గారిని గురించి మాట్లాడాలా అనేది మీరు డిసైడ్ చేయండి ఎందుకంటే నన్ను ట్రోల్ చేయవచ్చు కదా తర్వాత అవును సో నేను ఎప్పుడూ చెప్తుంటాను ఇప్పుడు ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ ఇన్ ద ఇండస్ట్రీ ఆయనకి అలాంటి ఒక ఆర్టిస్ట్తో నా జీవితం గడపడం అనేది నా ఐ థింక్ ఇట్ ఈస్ మై ఇట్స్ గాడ్స్ బ్లెస్సింగ్ అండ్ ఆల్ ద ఎల్డర్స్ బ్లెస్సింగ్స్ అనుకుంటాను నేను ఆయన ప్రతి క్యారెక్టరు ప్రతి చిన్న క్యారెక్టర్ అయినా పెద్ద క్యారెక్టర్ అయినా ఆయనకి డిఫరెన్స్ ఉండదు అన్నింటికి చాలా ప్రిపేర్డ్గా హీ ప్రిపేర్స్ హిమ్సెల్ఫ్ డే అండ్ నైట్ అనమాట నాకు మాట్లాడాలంటే ఇప్పుడు టైం తీసుకోవాలి ఆయన దగ్గర అలా ఉంది నేను మాట్లాడవచ్చా ఇప్పుడు అని మీకు ముందుకు రండి సో ఇప్పుడు మాట్లాడచ్చు నేను సీన్ చదువుతున్నాను అంటారు సో నాకు ఒక హాఫ్ అన్ అవర్ దొరుకుతుంది ఆయనతో మాట్లాడడానికి అంతే సో అంత బిజీగా ఉన్నారు ఐఎమ్ వెరీ హ్యాపీ దట్ హిస్ సో బిజీ అండ్ ఆయన చూస్తూ చూస్తూ నాకు ఏమంటారు లైక్ అంటే ఇంత పెద్ద నటుడితో ఐఎమ్ లివింగ్ అని ఐ ఫీల్ వెరీ గుడ్ అండ్ బ్లెస్డ్ సో అండ్ మెనీ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ద డే ఫర్ యూ మే యూ హ్యావ్ వండర్ఫుల్ లైఫ్ హెడ్ విత్ మీ అండ్ అండ్ హ్యావ్ వండర్ఫుల్ లైఫ్ హెడ్ అండ్ ఆల్సో గుడ్ ఫిల్మ్స్ టు కమ్ సో ఇంకా సినిమా గురించి మాట్లాడాలంటే ఈ ఇది గ్లిమ్స్లో మీరు ఏం డైలాగ్స్ అది నరేష్ గారే మాట్లాడుతున్నట్టు ఉంది నాకు ఎందుకంటే సేమ్ డైలాగ్స్ అప్పుడు చెప్తుంటారు ఇదేమో ఆయన డైరెక్టర్ ఆయన చూసి రాసాడా అదే అలాగొచ్చిందో నాకు తెలియదు బట్ ఇట్ దట్స్ హౌ హి లివ్స్ ఈజ్ లైఫ్ సో హీ లివ్స్ లైక్ అ కింగ్ సో ఈ వాట్ ఈస్ హియస్ ఫిలాసఫీ ఈజ్ దట్ ఎవ్రీ మినిట్ వి హెవ్ టు ఎంజాయ్ అండ్ లివ్ ఆర్ లైఫ్ హ్యాపీలీ అన్నట్టుగా సో దట్స్ వాట్ ఈ సినిమా గ్లిమ్స్ చూస్తే నాకు అలా అనిపిస్తుంది ఎందుకంటే నాకైతే సినిమా గురించి ఏమీ తెలియదు బట్ ఐఎమ్ వెరీ హ్యాపీ దట్ కన్నడ ప్రొడ్యూసర్ ఈజ్ డూయింగ్ ఇది కన్నడ అండ్ తెలుగులో చేస్తున్నారు అనేది నాకు ఇంకా ఐఎమ్ వెరీ హ్యాపీ బికాస్ నాకు కొంచెం సెల్ఫిష్ ఉంది దట్ దట్ ఐఎమ్ ఫ్రమ్ కర్ణాటక అండ్ ఇక్కడ తెలుగులో నన్ను అంత ప్రేమిస్తున్నారు కానీ నాకు మా మదర్ టంగ్ కన్నడ అని ఇప్పుడు కన్నడ తెలుగు రెండు చే చేస్తున్నారు కాబట్టి ఐఎమ్ వెరీ హ్యాపీ ఎస్ ఎస్ అంటే నా అదే చెప్తున్నాను కదా నన్ను అంత ప్రేమించి ఈ సో నా నేను ఇంత తెలుగు బాగా మాట్లాడుతున్నానంటే నరేష్ గారి ఈజ్ రెస్పాన్సిబుల్ ఫర్ దాట్ ఈ వీళ్ళందరూ బాగా ఈ మూవీ రిలీజ్ టైంలో డైరెక్టర్ ప్రొడ్యూసర్ అండ్ ఆల్ ఆఫ్ దెమ్ విల్ బి టాకింగ్ వెరీ గుడ్ తెలుగు అనమాట బికాస్ ఈ టీచ్ వెరీ గుడ్ తెలుగు సో ఆల్ ద బెస్ట్ అండి ఎల్గూ ఒ ఒళ్ సినిమా ఇంకా బెంగళూరులో కూడా విల్ కమ్ అండ్ డూ దిస్ ఎస్ విష్ణు గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ అండ్ రాజేష్ దండ గారు కూడా థ్యాంక్ యూ సో ఆల్ ది బెస్ట్ ఫర్ ద ఫిల్మ్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ నరేష్ గారు